రాజుగారికి యాపిల్ కట్ చేసుకుని కోసుకుని తింటుండగా వేలు కట్ అయిందట. వేలు కట్ అయిన తర్వాత దానికి అతను చాలా బాధపడిపోయాడట. బాధపడిపోయిన తర్వాత దానికి వైద్యులు వచ్చి కట్టు కట్టారట. కట్టు కట్టిన తర్వాత మరుసటి రోజు సభలోకి మంత్రి గారు వచ్చారట. మంత్రి గారికి వేలు చూపించి రాజుగారు పాపం ఎంతో జాలిగా నాకు రాత్రి అలా వేలు కట్ అయిందండి అని చెప్పేసి రా మంత్రి గారికి చెప్పారట. దానికి మంత్రి గారు అన్నారట వేలు చూసి, పోనీలేండి రాజా, ఏం జరిగినా అంతా మన మంచిగా అనుకోవాలి అని అన్నాడట. ఆ మాట అనగానే రాజుగారికి పెచ్చ కోపం లేచిందంట. నా వేలు తెగితే నేను రాజుని, నా వేలు తెగితే ఏం జరిగినా అంతా మన మంచిగా అనుకోవాలని అంటావా, వీడిని వెంటనే చెరసాలలో వేసేయండి, రాజుకి దెబ్బ తగిలితే అంత మాట అంటాడా వీడు అని చెప్పేసి చెరసాలలో వేయించాడట మంత్రి గారిని రాజుగారు. వేయించేసిన తర్వాత పాపం ఈ మంత్రి ఇంక ఇలాగ చెరసాలలో ఉన్నాడట. అప్పుడు కూడా ఏం జరిగినా అంతా మన మంచిగా అని చెప్పేసి ఒక రకమైన ఫిలాసఫీ చెప్పుకుని ఉంటున్నారట మంత్రి గారు. అయితే ఇంతలో రాజుకి వేటకెళ్ళాలనిపించిందంట. మరి రాజులు కదా వేటకెళ్తారనమాట. వేటకెళ్ళాలనిపించిందట. వేటకెళ్ళిన తర్వాత వేటలోని కొంతమంది కొండోళ్ళ దగ్గర దొరికిపోయారట రాజుగారు, రాజుగారి సైన్యం. దొరికిపోయిన తర్వాత ఆ రోజు కొండోళ్ళకి వాళ్ళ వాళ్ళ దేవతకి, వాళ్ళ ఇలవేలిపోయిన దేవతకి పూజ చేస్తున్నారట కొండోళ్ళందరూ. పూజ చేస్తే వాళ్ళు ఒక మనిషిని బలివ్వాలంట. ఆ రోజు ఆ పూజలో అమ్మవారికి వాళ్ళు ఒక మనిషిని బలివ్వాలి. బలివ్వాలంటే రాజుగారు దొరికిపోయారు కదా, రాజుగారే చక్కగా నగలు గట్ట వేసుకొని పుష్టిగా ఉన్నాడు, కొంచెం అందంగా కూడా ముద్దుగా ఉన్నాడు కదా. అయితే అప్పుడు ఈ రాజుని చూసి రాజుని బలిచ్చేద్దామని చెప్పేసి కొండ సమూహం అంతా కొండవాళ్ళంతా అనుకున్నారట. అనుకుని రాజుకి చెట్టు చెట్టుకేసి కట్టేశారట. కట్టేసిన తర్వాత అన్నీ రెడీ చేసి రాజును నరికే సమయానికి రాజు జైలుకి కట్టు ఉండడం చూసి ఇతను ఇంకా పనికిరాడు అని తీసేశారట. అప్పుడు ఏంటి విషయం ఏంటి అని తెలుసుకుంటే, అమ్మవారికి బలిచ్చినప్పుడు ఏది ఎంగిలి కాకుండా మనిషి పూర్తిగా ఎటువంటి దెబ్బ లేకుండా ఏమీ లేకుండా పరిపూర్ణంగా శుభ్రంగా ఉంటేనే అమ్మవారికి అది నైవేద్యం అవుతుంది, ఇతను పనికిరాడు అని చెప్పేసి అతను పక్కకు తోసేశారట ఆ కొండవాళ్ళు. అప్పుడు ఈ మంత్రి చెప్పిన మాట, ఏది జరిగినా సరే మన మంచిగా జరుగుతుంది రాజా అని చెప్పిన మాట ఈ రాజుగారి గుర్తొచ్చి వెంటనే రాజ్యానికి వచ్చి ఆ మంత్రి గారిని చెరసాల నుంచి విడిపించి ఆయనతోటి మాట అన్నారట. నాకు వేలు తెగితే మీరు ముందుగానే ఏం జరిగినా అంతా మన మంచిగా జరుగుతుంది రాజా అనేసి ఎలా చెప్పారు, మీరు చెప్పడం నాకు మంచిదయ్యింది, నా వేలు తెగింది, ఈ వేలు తెగడం వల్ల నాకు ఆ కట్టు చూసి కొండవాళ్ళు నాకు ఇక్కడ నన్ను బలివ్వబోయి కూడా అది చూసి పనికిరాదు, అమ్మవారు బలికి ఇతను పనికిరాడు, ఎంగిలైపోయాడు అని చెప్పేసి నన్ను వదిలేశారండి, మీరు నాకు చాలా మంచి మాట చెప్పారు అని చెప్పేసి అతను మెచ్చుకున్నారట. మీరు నాకు ఎంతో మంచి మాట చెప్పారు అంటే మంచి మీకు కాదు రాజా, నాకు జరిగింది, ఇందులో కూడా నాకు మంచే జరిగిందని చెప్పేసి అన్నాడట ఆయన. అంటే ఎలా అన్నాడట, ఏం లేదు రాజా, ఇప్పుడు నన్ను మీరు బంధించలేరు. నేను ఆ మాట అనలేదనుకోండి, మీకు మీ వేలు తెగలేదు. తెగకుండా ఆ మాట మీరు అనలే నేను అనలేదనుకోండి, అనకపోతే మీరు నన్ను చెరసాలలో వెయ్యరు. నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత మీకు వేలికి కట్టుంటుంది. మీకు వేలికి కట్టున్న పక్షంలో వేలికి కట్టు లేకుండా శుభ్రంగా బలిష్టంగా ఉన్నవాడిని నేనే కాబట్టి నన్నే బలిస్తారు ఆ కొండవాళ్ళు. అలా కాకుండా ఆ మాట నేను అనడం నాకు మంచి అయ్యింది. మీరు ఒక్కరూ వేటకు వెళ్ళడం మీకు మంచి అయ్యింది. మీ వేలికి కట్టుండడం మంచిదయ్యింది. నేను ఇక్కడ చెరసాలలో ఉండడం నాకు ఇంకా మంచిదయ్యింది. నేను ఇప్పుడు కేవలం చెరసాల బాధ అనుభవించాను. మీతో పాటు వచ్చి ఉండుంటే పూర్తిగా నన్ను నరికేసేవారు. అందుకే ఏం జరిగినా అంతా మన మంచిగా అనుకోవాలి రాజా అని చెప్పేసి అన్నాడట మంత్రి గారు. నిజమే కదా. ఎందుకు ఏదైనా సరే మనం ఒక ఒక విషయం ఒక విషయంలో మనకి చెడు జరిగింది అంటే ఖచ్చితంగా అది మన మంచికే. మంచి చెడుల సంగ్రామమే కదండి జీవితం. నాకు ఎప్పుడు మంచే జరగాలని అనుకోవడం ఎంత అవివేకమో, అలాగే నాకు ఎప్పుడు చెడు జరగకూడదు అనుకోవడం కూడా అంతే పిచ్చితనం. ఒక మంచి తర్వాత చెడు జరుగుతుంది, చెడు తర్వాత మంచి కూడా జరుగుతుంది. రెండు కలిపి తీసుకుంటూ ఉంటేనే లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది. అవునా కాదా? అందుకే ఏది జరిగినా సరే మన మంచికే అనుకోవటం మనిషి ప్రథమ కర్తవ్యం. ఈ కథ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.